కాకినాడ శ్రీ ఆదిత్య కాలేజీలో వేధింపుల గోపాలుడు. వివిధ ఫీజుల పేరిట అక్రమ వసూళ్లు.
ఫీజులు పైన ఎక్స్ట్రాగా చూడండి, 350 రూపాయలు. ఇంకా రికార్డింగ్స్కి మంచి కాలేజ్ అని కొనాలి.
విద్యార్థులు ప్రశ్నిస్తే పత్రాలు జారీ చేయరట. నా రూటే సపరేటు అంటున్న వేణుగోపాల్. విభజించి పాలించు అనే తంత్రం అమలు. రెండు వర్గాలుగా చీలిన ఉపాధ్యాయులు. తనకు మద్దతుగా ఉన్న వారికి అందలం. ఏలూరులో బాయ్కాట్ చేసిన తీరుమారని ప్రిన్సిపాల్. బిఆర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయానికి ఫిర్యాదులు. స్పందించని కళాశాల యాజమాన్యం. త్వరలో వరుస కథనాలతో మీ మహాప్రస్థానం టీవీలో.